వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
బాబు గారు లేకపోతే ఇప్పుడు ఎవరు జనాలు ఎవరు మిగిలేవాళ్ళే కాదు. 99% ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేవాళ్ళు. ప్లస్ బోటుది కూడా చాలా రాంగ్, అది కావాలని చేసినట్టే కనబడుతుంది. మళ్ళీ వాళ్ళు సమర్థించుకున్నారు, ఎవరు చేశారో మాకు తెలియదు, ప్రత్యేకించి మీరే తెలియాలి, మీ ఆ వైపు ఏం తప్పు లేదు, మేము అంతా చేస్తున్నాం అది ఇది అంటున్నారు. తెలియకుండా మరి అన్ని బోట్లు అంత మెటీరియల్ అంత అమౌంట్ పెట్టి కట్ చేసుకుని 3 బోట్లు ఇవి ఒకరు కూడా ఇప్పుడు వరకు నా బోటు మిస్ అయ్యిందని చెప్పి ఒకరు కూడా కంప్లైంట్ అవ్వాలి. కంప్లైంట్ అవ్వకుండా అంత బోటు అంత అమౌంట్ పెట్టి ఖర్చు పెట్టి పని చేసుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఒకరు కూడా మిస్ అయిందని ఎందుకు చెప్పట్లేదు? ప్లస్ దాని మీద కూడా వైసీపీ ఫ్లాగు పెయింటింగ్ ఉంది. దాని గురించి కాకపోయినా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పాలిగా. వరదల్లో ఎంతమంది కొట్టుకుపోయి అన్నాలు లేక పసిపిల్లలకి పాలు లేక ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. ఒక్కలైనా వచ్చి ఏమేం చేశారా? వైసీపీ వాళ్ళు ఒక్కరు కూడా రాలేదు. పైపెచ్చు వీళ్ళు టీడీపీ వాళ్ళు చేసింది, జనసేన వాళ్ళు ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేసిన దానికి ఇంకా వాళ్ళు చేయలేదు, వీళ్ళే కావాలని చేసి వీళ్ళే పబ్లిసిటీకి ఫోటోలు దిగుతున్నారు అన్నారు. 75 సంవత్సరాలు ముసలాయన తిరగాల్సినంత అవసరమా? ఒక్కరు మామూలుగా సింగిల్ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఒక్క ఆదివారం నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది తిరిగారు? 151 సీట్లు వచ్చినాయి. ఈ 151 సీట్లలో ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది తిరిగారు? ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు అందరూ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరూ వాటర్లోనే ఉన్నారు, ఇంక్లూడ్ సీఎంతో సహా. ఆయనకు అంత అవసరమా?
అంటే మరి బాబు గారు ఇవన్నీ చేస్తున్నారు కదండి, మరి ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
విమర్శలు ఏముంది, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు 10 కుక్కలు 10 రకాలుగా ఉంటాయి. వాళ్ళు పట్టించుకుంటూ వెళ్తే మనం ముందుకెళ్ళలేంగా, మీరు కానీ నేను కానీ. ఇప్పుడు వాళ్ళు వాగడం పిచ్చి కుక్కలు ఎంతో వాగుతాయి, అలాగని చెప్పి వాళ్ళు ఆగుతున్నారని చెప్పి మనం ఆగిపోయాం అనుకో, అక్కడ ప్రజలు అల్లాడిపోతున్నారు.
మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి
పసిపిల్లలు, చిన్నపిల్లలు ఎంతమంది, గర్భిణీలు, ముసలి వాళ్ళు, రేపో మాపో అన్నట్టున్నారు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఎంతమంది సాయం చేశారు ఎన్డీఏ గవర్నమెంట్కే కానీ, ఎన్డీఏ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫోర్స్ కానీ, లోకల్లో కానీ, పోలీసులు కానీ చాలామంది స్వచ్ఛందంగా వచ్చి కూడా చేశారు. వాళ్ళందరికీ కనబడట్లేదు టీవీలో, పోనీ వాళ్ళు మీడియాలోనే చూపించుకోమనండి, వాళ్ళు చేసినవి కనబడతాయి కదా. ఇక్కడేమో మామూలు ఇది గ్రాఫిక్స్ పెట్టి ఏం చేయించట్లే కదా, మామూలుగా డైరెక్ట్గా లోకల్లో కనబడుతున్నాయి. అయ్యే చూడమనండి, ఏముంది ప్రాబ్లం ఏముంది?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
పరిపాలన బాగా మీరు చూస్తున్నారు కదా, మళ్ళీ నేను చెప్పడం ఏముంది? ఆయన పుట్టినరోజు కూడా చేసుకోకుండా ఆయన వాళ్ళ ప్రతిపక్ష నేత వాళ్ళ నాన్న మాజీ సీఎం తండ్రి, మాజీ సీఎం కూడా ఆయన చనిపోయిన రోజు నుంచి ఆయన ఆ రోజు చనిపోయాడని చెప్పి ఇప్పుడు దాకా కూడా ఆయన బర్త్డే చేసుకోవాలి. ఇంకా ఆయన దానికంటే ఇంకా నిదర్శనం ఏముంటుంది?
ఇది కావాలనే బోట్లను వదిలారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
కావాలని కాకపోతే అక్కడ అంత సెక్యూరిటీ లేకుండా ఎలా వదిలేస్తారు? ఇప్పుడు మామూలు చిన్న వెహికల్, మనం వెహికల్కి హ్యాండిల్ లాగా వేస్తున్నాం లేదో చూసుకుంటున్నాం. ఒకటి రెండు సార్లు లక్ష రూపాయలు బండికి, అదే 20 lakhs ఉండొచ్చు, 30 lakhs ఉండొచ్చు. దానికి అంత జాగ్రత్త తీసుకోకుండా వదిలేస్తారా? ప్లస్ దానికి బలమైన లంగరో ఏదో ఉంటుంది అంటారు కిందకి, మరి అది కూడా ఉంటుంది కదా. మళ్ళీ ఒకటికి ఒకటి సపరేట్ సపరేట్గా వెళ్ళిందంటే ఏదో బై ఛాన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అనుకోవచ్చు. మూడు ఒకటికొకటి కంబైండ్ అయ్యి ఒకేసారి వెళ్ళి ఎలా కొడతాయి? ఇప్పుడు మూడు బళ్ళు, ఇప్పుడు మా ఈ పల్సర్ మూడు బల్లుస్ ఉన్నాయి.
అంటే ఇది
మూడు బళ్ళకి ఒకటే హ్యాండిల్ లాగా ఉండదుగా, ఒకటే తాడు కట్టేసి వదిలేయంగా ఎక్కడ వచ్చినా సరే. ఎవరు బండి ఆడి పెట్టి పక్కన పక్కన పెట్టుకున్నాం కొద్ది డిస్టెన్స్లో. కానీ అలా కాకుండా ఒకదానికి ఒకటి జాయింట్ అయ్యి ఉన్నాయి. జాయింట్ అయ్యి ఎలాగుంటాయి?
అంటే మరి ఇది నిజంగానే కుట్ర అంటారా?
కుట్రని ఏం మేము చెప్పవసరం లేదు, అందరికీ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. మేము చెప్పడం ఏముంది, అది వాళ్ళు చూసే వాళ్ళకి, చెప్పే వాళ్ళకి, వినే వాళ్ళకి వాళ్ళకి తెలిసిద్ది. నేను చెప్పడం ప్రత్యేక నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, ప్రజలందరికీ తెలుసు.
మరి కుట్ర అయితే ఇది ఎవరు చేపించారని మీ అభిప్రాయం?
సింపుల్గానే తెలిసిద్ది ఎవరికి. నేను వాళ్ళు చేయించారు వీళ్ళు చేయించారని చెప్పవసరం. సింపుల్ లాజిక్లోనే చూసిన వాళ్ళకే తెలుస్తుంది.